నేడు కలెక్టర్లు, ఎస్పీల సమావేశం జరగనుంది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి భేటీ ఇదే కావడం గమనార్హం. ఉదయం పది గంటలకు భేటీ ప్రారంభం కానుంది. సెక్రటేరియట్లో ఐదవ బ్లాక్లో సమావేశం జరగనుంది. సాయంత్రం ఎస్పీలు, ఇతర పోలీసు ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. రాత్రి ఎనిమిది గంటల వరకు సమావేశం జరగనుంది. పలు కీలక శాఖలపై సమీక్షలు జరగనున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్యతను ఏపీ సీఎం చంద్రబాబు వివరించనున్నారు. ఈ సమావేశంలో ఏపీ మంత్రులు కూడా పాల్గొననున్నారు. ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే కలెక్టర్ కాన్ఫరెన్స్లో ముందుగా సీసీఎల్జీ జయలక్ష్మి ప్రారంభోపన్యాసం చేశారు. ఆ వెంటనే సమావేశం ఉద్దేశం, ఎజెండాను సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ వివరించనున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభ వ్యాఖ్యలతో సమావేశం ప్రారంభించారు. ఇక సమావేశాన్ని ఉద్దేశించి ఆర్థిక మంత్రి Payyavula Keshav, deputy C M Pawan Kalyan మాట్లాడనున్నారు. అనంతరం సీఎం చంద్రబాబు పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు అర్ధగంట పాటు కలెక్టర్ల కాన్ఫరెన్స్ ను ఉద్దేశించి కీలక ఉపన్యాసం చేయనున్నారు. అనంతరం vision Andhra twenty forty seven document ను ప్రణాళికా శాఖ principal secretary Piyush Kumar present చేయనున్నారు. పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ప్రాథమిక రంగాలైన వ్యవసాయం, ఉద్యానవనం, ఆక్వా, మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ, అడవులు, మైన్స్ పై ఫోకస్ చేయనున్నారు. పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట వరకు సంక్షేమ రంగాలైన సాంఘిక, గిరిజన, బీసీ, ఈడబ్ల్యూఎస్, మైనార్టీ, మహిళా శిశు సంక్షేమ శాఖపై ఫోకస్ ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత రెండు గంటల నుండి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు వైద్యారోగ్యం, వాతావరణంలో మార్పులు, రెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు పాఠశాల ఉన్నత విద్య, రెండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖలపై ప్రజెంటేషన్లు ఇవ్వనున్నారు.
రెండు గంటల యాభై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, జలవనరుల శాఖ, పౌర సరఫరాలు, పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు, విద్యుత్ రంగాలపై ప్రజెంటేషన్లు ఇవ్వనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు రెవెన్యూ, ఆబ్కారీ, రవాణా, రోడ్లు, భవనాలు, I T, electronics and communications, చేనేత, జౌళి, పర్యాటకం, యోజన క్రీడ, శాంతి భద్రతలపై ఫోకస్ చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు కాన్ఫరెన్స్ కు హాజరైన వారిని ఉద్దేశించి దిశానిర్దేశం చేయనున్నారు. అనంతరం revenue special C S R P Sisodia closing రిమార్కులతో collector conference ముగియనుంది. గత ప్రభుత్వం తొలి కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ప్రకటన ద్వారానే ప్రజావేదిక కూల్చివేత నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం తొలి కలెక్టర్ల కాన్ఫరెన్స్ ద్వారా నిర్ణయాత్మక నిర్ణయాలపై ముఖ్యమంత్రి ప్రత్యేక ప్రస్తావన, గత ప్రభుత్వ విధ్వంస పాలనపైన ప్రస్తావించే అవకాశం ఉంది. రైట్, మరికొద్దిసేపట్లో అన్ని శాఖలకు సంబంధించి కలెక్టర్లతోటి సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రమేష్.
ఎస్ విజయ్, ఏదైతే కలెక్టర్లతో కూడా ఒక కీలక సమావేశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మొదటిసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లతో, ఎస్పీలతో కూడా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ ఈ సమావేశానికి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా హాజరయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ప్రభుత్వ వైఫల్యాల పైన ఆ చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలెక్టర్ల సమావేశంలోనే ఒక ఏదైతే మరి ప్రజావేదిక కూల్చివేతతో కూడా ఒక వివాదాస్పదమైన ఆ చర్యగా నాడు కలెక్టర్లు ఉద్దేశించి రానున్నటువంటి రోజుల్లో సంక్షేమ పథకాల వ్యవహారం కానీ, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా రవాణా సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కూడా కీలక చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. సరిగ్గా పది గంటలకి చంద్రబాబు నాయుడు హాజరవుతారు. ఏదైతే pawan kalyan deputy సీఎం గా ఉన్నటువంటి pawan kalyan కూడా హాజరైతే అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదైతే vision twenty forty seven document ని కూడా ప్రజెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. పీయూష్ కుమార్ ఆధ్వర్యంలో ఆయన ప్రజెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే కలెక్టర్లు ఉద్దేశించి కూడా మరి ఆ వ్యవసాయం, ఉద్యానవనం, అదేవిధంగా ఆక్వా, మత్స్య మత్స్యశాఖ, ఆ పశు సంక్షేమ శాఖ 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 సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇదే ఏదైతే ఈ ఈ సమావేశం ఐదో బ్లాక్ లో కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బిజీ బిజీ షెడ్యూల్ లో కూడా ముఖ్యమంత్రి కలెక్టర్లతో సమావేశమయ్యేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో ఆ ఇప్పటికే అధికారులకి ఒక దశానిర్దేశం ఇచ్చారు. అనేక సమావేశాల్లో, అనేక శాఖల మీటింగ్ మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏదైతే రానున్నటువంటి రోజుల్లో ఇప్పటి వరకు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చాం, అదేవిధంగా ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని కూడా నెరవేర్చే విధంగా కూడా ముందుకెళ్లాలని ఇప్పటికే ఒక అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అది ప్రస్తుతం లోటు బడ్జెట్ గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి లక్షల కోట్ల రూపాయలను అప్పులు ఎలా అధిగమించాలి, ఇవే ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. ఆ ఈ గతంలో కూడా అసెంబ్లీ సాక్షి కూడా మనం చూసాం విజయ్, ఆ ఏదైతే మరి ఒక వీడియో రూపంలో కూడా ప్రజలకు వివరించారు. ఏదైతే ఐదు శ్వేతపత్రాలు విడుదల చేశారు, శ్వేతపత్రాల పైన ప్రజలకు అవగాహన కల్పించారు. అదేవిధంగా సభలో సభ్యులకు కూడా అవగాహన కల్పించారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల పైన కూడా తీవ్ర స్థాయి చర్చ జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ అప్పులతో పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ని ఏ విధంగా గాడిలో పెట్టాలి, అధికారుల దగ్గర నుంచి సూచనలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కేవలం అటు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ కేవలం ఆయన చెప్పిందే జరిగినటువంటి పరిస్థితి. ఏ ఒక్క అధికారి, ఐఏఎస్ అధికారి కానీ ఐపీఎస్ అధికారి కానీ ఎక్కడ కూడా సలహాలు తీసుకున్న సందర్భాలు అయితే మనకు లేనటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వ్యవహారం కానీ, అదేవిధంగా రాజధాని వ్యవహారం కానీ, అదేవిధంగా అటు పోలవరం సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇప్పటికే రెండు సార్లు సందర్శించారు. ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి వ్యవహారం కానీ, రానున్నటువంటిలో మరి ఏ విధంగా ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లే విధంగా కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి భవనాలకు సంబంధించి కూడా చాలా కీలకంగా చర్చ జరుగుతుంది. గత మూడు రోజుల నుంచి కూడా చాలా కీలకంగా చర్చ జరుగుతుంది. రానున్నటువంటి రోజుల్లో డెబ్బై శాతం భవనాలు పూర్తయినటువంటి నేపథ్యంలో అవి పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి రానున్నటువంటి రోజుల్లో విఐపి భవనాలకు సంబంధించి ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ కూడా పూర్తిగా అక్కడే ఆంధ్ర రాజధానిలోనే నివసించే విధంగా కూడా అప్పుడు కొంత పాలన అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది, నిత్యం ప్రజల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక IT బృందాన్ని ఏర్పాటు చేశారు. రానున్నటువంటి రోజుల్లో ఎలా ఆ బిల్డింగ్స్ పూర్తి చేయాలి, మరి ఎంత మేరకు ఖర్చు అవుతుంది, వీటన్నిటి అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముఖ్యంగా విద్య వైద్య సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్దపీట వేస్తున్నారు. నారా లోకేష్ ఇప్పటికే అనేక సార్లు అధికారులతో సమీక్ష నిర్వహించారు. తల్లికి వందనం పేరుతో కూడా పూర్తి స్థాయిలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది కూడా మరి ఇచ్చే విధంగా కూడా మరి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. చాలా చాలా సందర్భాల్లో కూడా లోకేష్ అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పారు. మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలు ఒక ఇంట్లో ఇద్దరు లేక ముగ్గురు ఉన్నా కూడా మరి పిల్లలకి అందరికీ తల్లి వందనం, తల్లికి వందనం ద్వారా కూడా పదిహేను వేల రూపాయలు కూడా వేసే విధంగా కూడా అడుగులు వేస్తున్నారు. ఈ సమయంలోనే అటు వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేలు పెంచినటువంటి నేపథ్యంలో కూడా వారికి కూడా సమర్థవంతంగా ఒకటో తారీఖు అందించే విధంగా ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు అనేక అంశాలు ఆ లేవనెత్తుతున్నారు. గత ప్రభుత్వంలో అనేక సమస్యలు ఉన్నటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోలో పూర్తి స్థాయిలో పిఆర్సీ సంబంధించినటువంటి విషయాలు కానీ, అదేవిధంగా ఎరియర్స్ కి సంబంధించినటువంటి విషయాలు కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవన్నీ కూడా ఎలా అధిగమించాలి, రానున్నటువంటి రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి? ఇప్పటికే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పలుమార్లు ఆ అనేక సభల్లో కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right
ఏదైతే మరి గతంలో వనరులు ఆంధ్రప్రదేశ్ కి పూర్తిగా వనరులు ఆగిపోయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో వనరులు ఏ విధంగా తీసుకురావాలి, రానున్నటువంటి రోజుల్లో ఏ విధంగా అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్తున్నటువంటి అదే ఇదే సమయంలో ఆ మద్యం సంబంధించినటువంటి కుంభకోణం వ్యవహారంలో కూడా కీలకంగా చర్చ జరిగింది. ఆ రెండు రోజుల నుంచి కూడా దానికి వివాదాస్పదంగా మారినటువంటి అంశం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మద్యం కుంభకోణంలో నాసిరకం బ్రాండ్లు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో అటు మద్య బాబు మద్యం బాబులను కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రానున్నటువంటి రోజుల్లో క్వాలిటీ మద్యాన్ని తీసుకువచ్చి తక్కువ ధరలకి అందుబాటులో ఉండే విధంగా ఒక కొత్త పాలసీని కూడా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా విజయ్, ఈ రోజు ఒక కీలక చర్చ అని చెప్పుకోవచ్చు. ఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగేటువంటి అంశాల్లో అనేక అంశాలు, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అనేక అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో చంద్రబాబు ప్రస్థాన చంద్రబాబు మాట్లాడటమే కాకుండా కూడా వారి దగ్గర నుంచి సరైన సూచనలు కూడా, వారి సలహాలు సూచనలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో ఏ విధంగా రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలనేది కూడా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. విజయ్.
right thank you Ramesh.